అన్ని ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలు మూడు జిల్లాల్లో విస్తరించి ఉన్నాయని ఆయన తెలిపారు. మొత్తం పదహారు లక్షల యాభై వేల నూట డెబ్బై ఐదు మంది ఓటర్లుండగా రెండు వేల నూట పదకొండు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. రెండు వందల మంది ఓటర్లున్న ప్రతి గ్రామంలో పోలింగ్ సెంటర్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎన్నికల సంఘం ఆదేశాలతో ప్రతి పోలింగ్ సెంటర్లో మెరుగైన వసతులు కల్పించారు. వృద్ధులు, దివ్యాంగుల కోసం ర్యాంపు సౌకర్యం, మూడు చక్రాల వాహనం వంటి ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు కలెక్టర్ వివరించారు.
పదమూడు మే నాడు మీరు ప్రతి ఒక్కరూ మీరు మీ ఇంటి నుంచి బయటకి వచ్చి సెలవు ఉన్నా కూడా ఓటర్ పండుగ మీరు భావించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీ దగ్గర ఓటర్ ఎపిక్ ఐడి కార్డు తప్పకుండా ఉంటాయి. ఒకవేళ ఓటర్ ఎపిక్ ఐడి కార్డు లేకున్నా కూడా ఇంకా పదమూడు రకాల డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి. పదమూడు రకాల డాక్యుమెంట్స్ అంటే ఎవరైనా దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, లేదు ఆధార్ కార్డు కానీ, లేదు ఓటర్ ఐడి కార్డు కానీ, లేదు ఉపాధి జా ఉపాధి హామీ సంబంధించిన జాబ్ కార్డు కానీ, ఇలానే పదమూడు రకాల డాక్యుమెంట్స్లో ఏమైనా కార్డు అండ్ ఓటర్ స్లిప్ మీరు అక్కడికి వెళ్ళి మీరు ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. ఓటర్ హెల్ప్ డెస్క్ కూడా అక్కడ బూత్ లెవెల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఓటర్ హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాట్లు చేస్తాము. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో షేడ్ నెట్ కానీ, తర్వాత చైర్స్ ఫెసిలిటీ కానీ అండ్ మంచి నీళ్ళ సౌకర్యం కానీ కూడా ఖచ్చితంగా ఏర్పాట్లు చేస్తాం. కాబట్టి ఒక ఓటర్ పండుగ వాతావరణంలో మీరు ఎండ ఉన్నా కూడా, సెలవు ఉన్నా కూడా మనం ఐదు సంవత్సరాలు ఒక్కసారి ఈ పండుగ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి నేను అందరితో కోరుతున్నాను.